Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్, బాలయ్య మళ్ళీ కామెడీగా గర్జించాడు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నటసింహం బాలయ్య బాబు అంటేనే కామెడీ అని. టాలెంట్ అంతంత మాత్రం ఉన్నా కూడా ఇండస్ట్రీలో హల్చల్ చేయొచ్చు అని చెప్పడానికి బాలయ్య బాబు నెపోటిజమే ఒక ఉదాహరణ. అభినయంలో, ఆహార్యంలో అసలు బాలయ్య బాబు మిగతా టాప్ హీరోస్కి అస్సలు పోటీనే కాదు. నిజం చెప్పాలంటే ముత్యాలపల్ల రాజశేఖర్ కూడా సాటి కాడు. అయినా కూడా ఏకంగా అప్పటి టాలీవుడ్ నెంబర్ వన్ అయిన మెగాస్టార్ చిరంజీవితో పోల్చుకునేవారు. కారణం పత్రికలు, మీడియాలు అన్నీ బాలయ్య బాబు వర్గానివే కావడం వల్ల. పైపెచ్చు తన తండ్రికి అటు సినిమా పరంగాను రాజకీయ పరంగాను బీభత్సమైన పలుకుబడి ఉండడం వల్ల. అసలు ఆ బ్యాక్గ్రౌండే లేకపోయి ఉంటే బాలయ్య బాబుకి ఉన్న నామమాత్రపు టాలెంట్కి అసలు ఇండస్ట్రీలోకి ఎంట్రీ కూడా ఉండేది కాదనేది వాస్తవ నిజం. అన్నీ ఉండి కూడా డామినేట్ చేయలేకపోయాడు అంటేనే చెప్పొచ్చు బాలయ్య బాబు ఎంత ఈకో. ఇక అవన్నీ అటుంచితే అదృష్టం కొద్ది దేవుడు ఇచ్చిన ఈ స్థానానికి బాలయ్య బాబు అణిగి మణిగి ఉండి సదా కృతజ్ఞతతో మెలగాలి. కానీ బాలయ్య బాబు అలా కాదు. మా బ్రెడ్ వేరు, మా జామ్ వేరు అంటూ ఏదో పైనుంచి ఊడిపడ్డ ఏలియన్లా ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. ఇక కోర్ మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే, బావ బాబుగారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా తనకు కావాల్సిన అవార్డులు తెప్పించుకోవడం బాలయ్య బాబుకు అలవాటే. బాలయ్యకు వచ్చిన నంది అవార్డులు అన్నీ కూడా బాబుగారి గవర్నమెంట్లో వచ్చినవే అనేది వాస్తవ నిజం. ఇక ఈసారి ఎన్డీఏలో భాగం అవడం వల్ల పద్మ అవార్డులు నా కాలి గోటితో సమానం అని బలుపెక్కిన మాటలు మాట్లాడిన బాలయ్య దాన్ని కూడా బావగారు వల్ల తెచ్చుకున్నాడనమాట. సరే తెచ్చుకున్నాడు, కామ్గా హుందాగా ఉన్నాడా అంటే అదేం లేదు. మొన్న ఒక ఫంక్షన్ పెట్టుకొని ఆ అవార్డుని పిన్నీసు సాయంతో సొక్కాయికి పెట్టుకొని మైకు చేతబట్టి చాలా ప్రగల్భాలే పలికాడు. కాకపోతే అందరూ నవ్వుకున్నారనుకోండి, అది వేరే సంగతి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫస్ట్ టైం హీరోగా యాక్ట్ చేసిన బాలయ్య అప్పుడే హీరోగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నాడంట. అలా హీరోగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు ఇండియాలోనే ఎవడు లేడు అని చెప్పేశాడు. నలభై ఏళ్ళని యాభై ఏళ్ళు చేసి ఒక అబద్ధాన్ని ఇంత నిర్లజ్జగా చెప్పడం బాలయ్య బాబుకే చెల్లిందనమాట. ఇక అంతేకాదు, తన రాజకీయ కెరీర్ గురించి చెప్పుకుంటూ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చి కనుమరుగయ్యారు, అడ్రస్ లేకుండా పోయారని, కానీ తాను మాత్రం మూడుసార్లు ఎమ్మెల్యే అయ్యానని అదేదో పెద్ద ఘనతల సెలవిచ్చాడన్నమాట. మనకు తెలుసు కదా, నారా లోకేష్ పిఏకి టికెట్ ఇచ్చినా కూడా గెలిచే ప్లేస్ హిందూపూర్ అని. అలాంటి చోట గెలవడం కూడా ఒక అచీవ్మెంట్లా ఫీల్ అవుతున్నాడు బాలయ్య బాబు. పంతొమ్మిది వందల ఎనభై మూడు టీడీపీ పుట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం బాలయ్య హిందూపూర్లో నామినేషన్ వేసే వరకు, అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై ఆరు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలలో టీడీపీనే గెలిచింది ఆ స్థానాన్ని. అలాంటి కేక్ వాక్ ప్లేస్లో గెలవడం చూపించి తొడలు వాచిపోయేలా కొట్టుకున్నాడు బాలయ్య. బాలయ్యకు కూడా తెలుసు అక్కడ టీడీపీ కార్యకర్తకి టికెట్ ఇచ్చినా కూడా గెలుస్తాడని. కానీ ఈ ప్రగల్భాలు ఎందుకో మరి ఈ ప్రగల్భాలు ఎందుకో మరి ఎందుకది టీడీపీకి కంచుకోట అంటే నో ఆన్సర్. తెలుసు కదా, రాయలసీమ వాళ్ళు ఒక్కసారి కమిటీ అయితే వాళ్ళ మాట వాళ్ళే వినరని. అలాగని హిందూపూర్ని టీడీపీ వాళ్ళేమి సింగపూర్ని చేయలేదు. ఇప్పటికీ తాగునీటికి సాగునీటికి కటకటే అక్కడ. కనీసం సత్యసాయిబాబా ట్రస్ట్ వల్ల కాస్త నీళ్ళైనా అందుకుంటున్నారు ఆ ప్రాంతవాసులు. ఈ నలభై ఐదేళ్లలో టీడీపీ ఏం చేసిందో ఏం చేయలేకపోయిందో వాళ్ళకే బాగా తెలుసు. ఎలాగో గెలిచే సీటే కదా అని నెగ్లిజెన్స్ ఇంకా బాగా పెరిగిపోయింది తప్పిస్తే. కనీసం పులివెందుల నయం, వాళ్ళను గెలిపిస్తున్నందుకు వైఎస్ ఫ్యామిలీ ఎంతో చేసింది పులివెందులకి. కానీ హిందూపూర్లో మాత్రం డెవలప్మెంట్ శూన్యం అన్నమాట. ఇక బాలయ్య బలుపు మాటలు బాగా గమనిస్తే ఆ మాటలు తన అన్న హరికృష్ణ గురించి అని ఎవరికైనా అనిపించక మానదు. ఎందరో రాజకీయాల్లోకి వచ్చారు, నామరూపాలు లేకుండా అడ్రస్ లేకుండా పోయారు అని అన్నాడు. అప్పట్లో తన అన్న హరికృష్ణ కూడా బావ బాబుగారితో విభేదించి అన్నా టీడీపీ అనే పార్టీ పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. తర్వాత నామరూపాలు లేకుండా అడ్రస్ లేకుండా పోయిన సంగతి బాలయ్య బాబు ఇప్పుడు గుర్తు చేసుకోవడం ఏంటో మరి. చిన్న ఎన్టీఆర్ పైన ఎంత కోపం ఉంటే మాత్రం మరి ఇలా ఇన్నేళ్ల తర్వాత ఆ విషయాలను ఆ విశేషాలను గుర్తు చేసుకోవాలా ఏమిటి అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. నిజం చెప్పాలంటే హరికృష్ణ గారే నయం. కనీసం తన తండ్రి పార్టీని లాక్కున్నందుకు పౌరుషానికి పోయి పార్టీ పెట్టాడు. ఓడిపోవడం తర్వాత విషయం, కనీసం ఒక్క మగాడు స్టెప్ తీసుకున్నాడు. కానీ ఒక్క మగాడు సైన్మా తీసిన బాలయ్య మాత్రం ఎమ్మెల్యే పదవి కోసం తండ్రి పార్టీ లాక్కున్న బావ పంచన చేరి చిడతలు కొట్టుకుంటున్నాడు అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు సైతం. మరి ఇది కూడా కరెక్టే కదా. ఏది ఏమైనప్పటికీ నటసింహం బాలయ్య బాబు స్వతహాగా హీకిందేమీ లేదు. సినిమా కెరీరేమో నెపోటిజం వల్ల, రాజకీయ కెరీరేమో బావ భిక్షం వల్ల అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj two point zero, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.